అందరికీ నమస్కారము. మీ జన్మ జాతక చక్రము కానీ లేదా నామ నక్షత్రం కానీ జాతక పరిశీలన చేయించుకోవాలి అనుకున్న వారు మా మొబైల్ నెంబర్ 9494962192 సంప్రదించవచ్చు. విద్యపరంగా మీ పిల్లలు చక్కగా సంతోషంగా ముందుకు వెళ్ళాలి, నలుగురితో కాకుండా వారి యొక్క ప్రత్యేక గుర్తింపు సాధించుకోవాలి అనుకున్న వారు ఎవరైనా కానీ వారి యొక్క జన్మ జాతక చక్రాన్ని పరిశీలన చేయించుకొని వారి నక్షత్ర ప్రకారము ఏ విద్యలోకి వెళితే అనుకూలంగా ఉంటుందో తెలుసుకొని ఆ విద్యలోకి కనుక మీ పిల్లల్ని పంపించగలిగితే వారి యొక్క పురోగతి చాలా గొప్పగా ఉంటుంది. కాబట్టి పిల్లల యొక్క విద్య సంబంధమైనటువంటి విషయాలలో లోటు ఉంది, వాళ్ళని ఎటువంటి విద్యలోకి పంపిస్తే బాగుంటుంది అనుకొని మీరు ఆలోచిస్తూ ఉంటే వారి యొక్క విద్యా పురోగతి మీ చేతిలోనే ఉంటుంది. కాబట్టి విద్యకు సంబంధించినటువంటి ఏ లోటు ఉన్నా ఆ లోటుని పూరింపడానికి జాతక పరిశీలన చేపించుకొని వారి యొక్క నక్షత్ర ప్రకారము ఏ విద్య బాగుంటుందో ఆ విద్యలకు పంపించడం ఉత్తమం. కాబట్టి మీ పిల్లల యొక్క విద్య సంబంధమైనటువంటి దోషం ఏదైనా ఉందా, లేదా విద్యలో ఎటువంటి ఆటంకాలు ఉన్నాయా, విద్యలో పురోగతి సాధిస్తారా లేదా అని తెలుసుకోవాలి అనుకున్న వారు మా మొబైల్ నెంబర్ 9494962192 సంప్రదించవచ్చు.